గారు 35,000 అమ్మా. ఈరోజు వేసుకోవచ్చు చెక్స్. మంగా గారు 44,000 వచ్చిందమ్మా. అమ్మ అమ్మ దండం. ఓకే అమ్మా, కూటమి చెక్కులు కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు, అయిపోతుంది.
42వ వార్డు అండి మాది. మా హస్బెండ్ పేరు BVS Narayana. మాకు మా హస్బెండ్ ఆపరేషన్ నిమిత్తం మాకు డబ్బులు అందించారంటే నారా చంద్రబాబు నాయుడు గారు, ఆదిరెడ్డి వాసు గారు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మాకు చాలా సంతోషంగా ఉందండి చెక్ ఇచ్చినందుకు.
నమస్తే అండి, నా పేరు గమిని మంగ. మా వార్డు 3వ వార్డు, రాజేంద్ర నగర్. ఆదిరెడ్డి వాసు గారి ద్వారా నాకు ఈరోజు చెక్కు తీసుకున్నాను. గత 5 సంవత్సరాలుగా నేను చాలా బాధపడ్డాను, కానీ ఏ అన్న కూడా నాకు ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు అన్నగారు, ఆదిరెడ్డి వాసు గారి ద్వారా నేను ఈరోజు చెక్కు తీసుకోగలిగాను. నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ చెక్కు తీసుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నమస్తే.
ఆదిరెడ్డి వాసు
43,000 వచ్చింది.
43,603 రూపాయలు.
50,000 ఇలా పక్కన ఉంచండి, మళ్ళీ దిగుదాం. కిషోర్ కుమార్ గారు 65,000 వచ్చింది, పట్టుకో. మీదా?
డప్పట్టుకుని మొత్తం ఎలక్షన్ అంతా డప్పట్టుకుని కొట్టాడు వీడు.
నా పేరు పద్మిని అండి. మా పాపకి ఆరోగ్యం బాగోలేదండి. ఆరోగ్యశ్రీ లేక సీఎం రిలీఫ్ కాగితాలు పెట్టామండి. ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ద్వారా ఈ సీఎం రిలీఫ్ కాగితాలు వచ్చినాయండి. 35,000 వచ్చినాయండి. నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆదిరెడ్డి వాసు గారికి నా ధన్యవాదాలండి.
నా పేరు
బాబు, నా పేరు ఈతకోట పార్వతి. నాకు ఆరోగ్యం బాగోలేనందున, నాకు ఆరోగ్యశ్రీ కార్డు లేనందున అప్పుడు Rajahmundry ఎమ్మెల్యే వాసిరెడ్డి శ్రీనివాసరావు గారి దగ్గరికి వెళ్ళాను.
ఆదిరెడ్డి శ్రీనివాస్,
వెళ్తే అప్పుడు ఆయన నాకు వెంటనే ఈ రావటం కార్యం ఇది రావటం ఈ సహాయం చేసి పెట్టారు నాకు.
సీఎం
ఈరోజు నాకు 55,000 నాకు ఇప్పించారు.
ఆయనకి మా ధన్యవాదాలు.
ఆయనకి నా ధన్యవాదాలు. పదే పదే ఆయన ఆయురారోగ్యాలతో నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలని నేను కోరుకుంటున్నాను. నాకు.
ఇచ్చేయండి. మీ పేరమ్మా? ఆవుపాటి బుచ్చిరాజు గారు 43,000 వచ్చింది.
ఆహా, చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశీర్వదించండి.
అన్నాడు అలా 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 అలా.
ఇలా వచ్చండి అమ్మా, అమ్మా ఇలా వచ్చండి. ధనలక్ష్మి గారు 38,000 అమ్మా. వచ్చి మేడ నుంచి పడిపోయింది పాప, ఇంటికి వెళ్ళి పెట్టాం. ఇలా ఒకసారి పెట్టుకోండి, బీజేపీ చనిపోయారు.
మదర్ లెగ్స్.
వెంకటలక్ష్మి గారు రంకిరెడ్డి 43,000. సూర్యకుమారి గారు 30,000.
నాలుగు వచ్చిందండి. గతంలో నాన్నగారు మన ప్రభుత్వంలో పెట్టాను, నాన్నగారు పెట్టించారు.
అప్పుడు ఆడు అన్నీ ఆపాడు కదా.
నాన్నకి మన కార్యకర్త ఎంత కాటి తిరిగిందని మన దాంట్లో బూత్ గణేసి
బాబు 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 మీలాంటి సీనియర్స్ దా దా
నాన్నకి చాలా సంతోషం.
ఓకే అన్న. అమ్మా అమ్మా వద్దా. దా. ధర్మాది వీరకుమారి గారు 20,000 వచ్చిందమ్మా. భాగ్యవతి గారు 1,22,000 వచ్చింది. ఏదన్నా 55,000 అన్నా. గడ్డిపల్లి లోకేష్.
ఇలా ఎటుండమ్మా.
అమ్మ వద్దు మీరు ఆశీర్వదించాలి, మీకన్నా చిన్నపిల్లం. ఈతకోట పార్వతి గారు 55,000 వచ్చిందమ్మా. ఆహా, ఓహో అత్తయ్య గారు, మా ప్రసాద్ అత్తయ్య గారు అనమాట.